హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి పెళ్లి భోజనాల్లో పెట్టే టేస్టీగా ఉండే veg pulao చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ రెసిపీ అంటే ఇష్టం? మా ఫ్యామిలీలో అయితే అందరికీ ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో స్పెషల్ డేస్ అప్పుడు కంపల్సరీ మేము చేసుకునే రెసిపీ. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఇంకా ఈ tasty tasty veg pulao start చేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం నేను ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు బాస్మతి బియ్యం తీసుకున్నాను. బాస్మతి బియ్యం లేని వాళ్ళు నార్మల్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇది బాగా వాటర్ పోసి క్లీన్ చేసి వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టేసి ఒక అరగంట సేపు మనం నానబెట్టుకోవాలి. ఇలా మనం క్లీన్ చేసేటప్పుడు ఆ వైట్ వాటర్ పోయేంత వరకు 2 to 3 times బాగా క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోవాలి. దీంట్లోకి వెజిటబుల్స్ కాలీఫ్లవర్, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, పొటాటో, కొన్ని బీన్స్, క్యారెట్ ఇవి తీసుకున్నాను. ఇవి కాకుండా గ్రీన్ పీస్ తీసుకున్నాను. క్యాష్యూస్ కొన్ని యాడ్ చేశాను. ఇవి ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మెయిన్ నేను చేసే ప్రాసెస్లో డిఫరెన్స్ ఏముంటుంది అంటే అదర్స్ చేసే దాంతో కంపేర్ చేస్తే ఇది పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కలిపి నేను మిక్సీ యాడ్ చేసి వేస్తాను ఈ వెజ్ పులావ్లో స్పెషల్లీ. ఇది చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. పుదీనా విడిగా యాడ్ చేసేదానికంటే ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కడాయిలో ఆయిల్ వేసి దీంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను. ఈ బిర్యానీ స్పైసెస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇది వాటర్ యాడ్ చేసి కుక్ చేస్తాం కాబట్టి కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. కొంచెం కల్లుప్పు యాడ్ చేసి ఇవి వెజిటబుల్స్ వరకే సరిపోయేంత యాడ్ చేశాను. పసుపు కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు యాడ్ చేసి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక half spoon ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. మనం మిక్సీ పట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ కూడా ఇక్కడే యాడ్ చేస్తే అవి పచ్చివే పట్టాం కాబట్టి అల్లం వెల్లుల్లితో పాటు పుదీనా పేస్ట్లో కూడా పచ్చివాసన అంతా పోయేలాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయింది కదా, ఇది ఒకసారి కలిపేసుకొని చూసారు కదా అంతా గ్రీన్ కలర్లోకి చేంజ్ అయింది. ఇలా ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొన్ని క్యాషూస్, కొన్ని గ్రీన్ పీస్ యాడ్ చేశాను. ఇవి ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేశాను. దీనికి ఎస్పెషల్లీ ఒక్క వెజిటబులే అంటూ ఏమి ఉండదండి. మన ఇంట్లో ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా కలిసేలాగా వెజిటబుల్స్ని బాగా కలిపేసి దీన్ని లిడ్ పెట్టేసి మనం ఆల్రెడీ సాల్ట్ వెజిటబుల్స్కి సరిపోను ముందే యాడ్ చేసాము. సో ఇప్పుడు వచ్చేసి నేను వేడి నీళ్ళల్లో వేసి తీసిన మిల్ మేకర్స్ కూడా యాడ్ చేస్తున్నాను. పులావ్లో ఈ మిల్ మేకర్స్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, లుక్ బాగుంటుంది. దీంట్లో కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. 1/4 స్పూన్ వచ్చేసి కొంచెం గరం మసాలా యాడ్ చేశాను, అంతే. చాలా లైట్గా మసాలాస్ యాడ్ చేశాను. ఇంకా నేను ఇక్కడ కారం ఏమి యాడ్ చేయట్లేదు, పచ్చిమిర్చి మిక్సీ వేసాము కదా, అది సరిపోతుంది. ఇవి ఇలా కుక్ అయిన తర్వాత ఒక కప్పు, నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ యాడ్ చేసి ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇంతకుముందు వెజిటబుల్స్కి సరిపోనే సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు వాటర్కి రైస్కి సరిపోయేలాగా రిమైనింగ్ సాల్ట్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు లిడ్ పెట్టేసి వాటర్ తెరిలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా తెరిలినాయి కదా వాటర్, ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్లో వాటర్ తీసేసి రైసు ఈ తెరిలిన వాటర్లో యాడ్ చేయాలి. ఇక్కడ మనం 1 కప్కి 2 కప్స్ వాటర్ తీసుకున్నాము. మంచిగా కుక్ అవుతుంది రైసు, పొడి పొడి పొడిగా ఉంటుంది, బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు రైస్ యాడ్ చేసి అంతా ఈ వెజిటబుల్స్ అంతా కలిసేలాగా కలిపేసి లిడ్ పెట్టేసి మనం ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఇలా 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి మళ్ళీ అంతా కదిపేయాలి. అప్పుడే వెజిటబుల్స్ మొత్తం పైనే ఉండకుండా రైస్ మొత్తానికి కలుస్తాయి. ఇలా అంతా కలిపేసిన తర్వాత మళ్ళీ మనం లిడ్ పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ సిమ్లో వదిలేయాలి. అప్పుడు అంతా ఈవెన్గా బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఈ రైస్ కుక్ అయిందని తెలియడానికి పైన రైస్ అలా మనకి బెండ్ అవుతుంది. చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా కుక్ అవుతుంది. వెజిటబుల్స్ కానీ మనం దీంట్లో వేసిన రైస్ కానీ అంతా ఈవెన్గా మంచిగా కుక్ అవుతుంది. రైస్ అయితే మెతుక్కి మెతుకు అస్సలు అంటుకోదు, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈసారి ఎప్పుడన్నా మీరు veg pulao చేయాలి అనుకుంటే ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching.